Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ సచివాలయాలు మరియు వార్డు సచివాలయాలు అయితే ఏర్పాటైతే కాబోతున్నాయి కదా. వీటి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే పథకాలని ప్రవేశపెడుతుందో అవన్నీ కూడా అర్హులైన ఈ యొక్క ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పి, అంతేకాకుండా వాటిని పొందేటప్పుడు ప్రజలు ఏ విధమైన సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా సత్వరంగా అంటే 72 గంటల్లోపు పూర్తి అనేది చేసేందుకు ఈ యొక్క సచివాలయాలు అనేవి ఉపయోగపడబోతున్నాయి. అంతేకాకుండా ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించి వాటిని అభివృద్ధి చెందించేందుకు కూడా ఈ యొక్క సచివాలయాలు అనేవి ఏర్పాటైతే కాబోతున్నాయి. కాబట్టి చాలామందికి కూడా ఒక సందేహం వస్తుంది, గవర్నమెంట్ మనకు ఏ సమస్య అయినా సరే 72 అవర్స్లోగా సాల్వ్ అనేది చేస్తుందని చెప్పి అంటున్నారు కదా, అసలు ఆ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి సందేహం. సో దీనికి సంబంధించి మనకు వచ్చిన అప్డేట్ అయితే ఉంది, దాన్ని మీకు పూర్తిగా వివరిస్తాను. తప్పకుండా ఇది కొంచెం మనకు ఉపయోగపడుతుంది. ఓకే, ఇక్కడ చూడవచ్చు, మనకు ప్రతి 50 ఇళ్లకు ఒక గ్రామ వాలంటీర్ సెప్టెంబర్ 1వ తేదీ నుంచి అందుబాటులోకి అయితే వస్తారు. ఓకే, గ్రామ వాలంటీర్గా మన ఇంటర్వ్యూస్ అయితే మనకు కండక్ట్ అయితే చేశారు కదా, వారిలో చూసినట్లయితే ప్రతి 50 ఇళ్ళకి కూడా ఒక గ్రామ వాలంటీర్ అనేది సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి అందుబాటులోకి అయితే వస్తారు. గ్రామ వాలంటీర్లు ప్రభుత్వ పథకాలు పొందడానికి అర్హులను ప్రాథమికంగా గుర్తిస్తారు. తనకిచ్చిన ఏవైతే 50 ఇళ్ళు ఉన్నాయో ఆ 50 ఇళ్లలో ప్రభుత్వానికి సంబంధించిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలకి ఆ 50 ఇళ్లలో ఎవరైతే అర్హత పొంది ఉంటారో వారిని ప్రాథమికంగా గుర్తిస్తారు. ఇక్కడ గ్రామ వాలంటీర్ ఖచ్చితంగా తనకు అప్పచెప్పిన 50 ఇళ్లలో ఎవరికైనా సరే సమస్య ఉంటే తప్పకుండా తన కులాలకి మతాలకి అన్నిటికీ కూడా అతీతంగా వర్క్ అనేది చేయాలి. ఓకే, మనకు ప్రాథమికంగా గుర్తించిన తర్వాత కొంతమందికి రేషన్ కార్డులు అనేవి అందకపోవచ్చు, వారికి అర్హత ఉన్నా సరే అందకపోవచ్చు, లేదంటే పింఛన్లు అందకపోవచ్చు. ఇటువంటి వారందరి దగ్గర నుంచి దరఖాస్తును స్వీకరించి ఆ గ్రామ వాలంటీర్ ఎవరైతే ఉంటారో వారు గ్రామ సచివాలయంలో సమర్పించడం జరుగుతుంది. ఇలా మనకు చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి కదా. చాలామందికి రేషన్ కార్డుల ప్రాబ్లం రావచ్చు, పింఛన్స్ ప్రాబ్లం రావచ్చు, ఏవైనా సరే లోన్స్ కనుక పడకపోవచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి కదా. ఇలాగా మనకు గ్రామ సచివాలయంలో 10 మంది ఉద్యోగులు అయితే ఉంటారు కదా. ఈ 10 మంది ఉద్యోగుల్లో ప్రజల నుంచి వచ్చిన సమస్య అనేది ఏ ఉద్యోగికి సంబంధించింది అనేది వేరు చేసుకోవడం జరుగుతుంది. అలాగా మనకు ఆ యొక్క ఉద్యోగి వీటిని ఒకసారి ఎవరైతే దరఖాస్తుని చేశారో ఆ యొక్క దరఖాస్తుదారునికి అర్హత ఉందా లేదా అని చెప్పి ప్రాథమికంగా తను కూడా ఒకసారి పరిశీలన చేయడం జరుగుతుంది. అలా పరిశీలన చేసిన తర్వాత తనకి కూడా అర్హత ఉంది అని చెప్పి ఆ యొక్క గ్రామ సచివాలయంలో ఉన్న 10 మంది ఉద్యోగుల్లో ఆ యొక్క ఉద్యోగి కనుక నిర్ధారణ చేసుకున్నట్లయితే వెంటనే తన యొక్క సిఫార్సుతో సెంట్రల్ సర్వర్కు ఆన్లైన్ ద్వారా పంపిస్తారు. ఈ యొక్క దరఖాస్తుదారుడికి అన్ని రకాలుగా అర్హతలు అయితే ఉన్నాయి, మీరు కూడా ఒకసారి పరిశీలన చేసి వెంటనే ఈ యొక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి అని చెప్పి పంపించడం జరుగుతుంది. ఈ సెంట్రల్ సర్వర్లో సంబంధిత శాఖ అంటే మనకు రేషన్ కార్డు అయితే పౌర సరఫరాల శాఖ, పింఛన్ అయితే గ్రామీణాభివృద్ధి శాఖ అధికారుల ప్రజా సాధికార సర్వే, ఆధార్ నెంబర్ ఆధారంగా దరఖాస్తుదారునికి మనకు అర్హత వివరాలను మరోసారి పరిశీలన చేయడం జరుగుతుంది.
ఓకేనా? రేషన్ కార్డు అయితే పౌర సరఫరాల శాఖ, పింఛన్ అయితే గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఈ యొక్క దరఖాస్తుదారుడికి ఆధార్ నెంబర్ ద్వారా కానీ లేదంటే ప్రజా సాధికార సర్వే ద్వారా కానీ నిజంగానే తనకి అర్హత ఉందా లేదని చెప్పి వీరు కూడా ఒకసారి పరిశీలన చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే ఈ యొక్క అర్హతలపై తగిన సిఫార్సులతో దరఖాస్తును సంబంధిత తహసీల్దార్కు ఆన్లైన్ ద్వారా పంపిస్తారు. ఓకే, ముందుగా గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగి పరిశీలన చేస్తారు. ఆ తర్వాత మనకు సెంట్రల్ సర్వే సర్వర్లో ఉన్న సంబంధిత అధికారులకు పంపించడం జరుగుతుంది. వారు కూడా పరిశీలన చేసిన తర్వాత ఆ యొక్క ప్రాంతానికి సంబంధించిన తహసీల్దార్కి కూడా ఆన్లైన్లో పంపిస్తారు. ఇలా ఆన్లైన్లో పంపించిన తర్వాత మనకు తప్పకుండా తహసీల్దార్ అనేది 12 గంటల లోపు ఈ యొక్క రేషన్ కార్డు కానీ పింఛన్ అనేది మంజూరు చేస్తారు. ఒక్కోసారి మనకు ఈ యొక్క తహసీల్దార్కి వర్క్ అనేది ఎక్కువైపోతుంటుంది కదా, అటువంటి టైంలో 12 గంటల లోపు వారు కనుక మంజూరు కనుక చేయకపోయినట్లయితే ఆటోమేటిక్గా గ్రామ సచివాలయానికి ఆన్లైన్లో వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, గ్రామ సచివాలయానికి ఆన్లైన్లో వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయింది దాన్ని కూడా మంజూరు చేసినట్లుగానే భావించడం జరుగుతుంది. అంటే తహసీల్దార్ ఒకవేళ పట్టించుకోకపోయినా సరే ఖచ్చితంగా మనకు ఆటోమేటిక్గా ఏదైతే వెరిఫై అని చేశారో వాటికి సంబంధించి డీటెయిల్స్ అనేవి మళ్ళీ గ్రామ సచివాలయానికి వెళ్ళిపోతాయి. అటువంటి సందర్భంలో అవి వెరిఫై అయిపోయినట్లుగానే గుర్తించాలన్నమాట. ఆన్లైన్లో తిరిగి గ్రామ సచివాలయానికి అందిన వివరాల ఆధారంగా రేషన్ కార్డును ప్రింట్ అనేది తీస్తారు. దీన్ని వాలంటీర్ల చేతికి ఇస్తారు. తద్వారా ఏంటంటే మనకు ఆన్లైన్లో ఇలాగ వచ్చేసిన అప్లికేషన్ని ఖచ్చితంగా ఈ యొక్క గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వివరాల ఆధారంగా రేషన్ కార్డును కూడా ప్రింట్ అనేది చేయడం జరుగుతుంది. దీన్ని మనకు వాలంటీర్ల చేతికి ఇస్తే ఆ యొక్క వాలంటీర్లు అందరూ కూడా ఆ యొక్క దరఖాస్తు ఎవరైతే చేశారో వారికి వారి యొక్క ఇంటికి వెళ్ళి అందజేయడం జరుగుతుంది. ఇలా మనకు 72 గంటల్లోనే ఏ ప్రక్రియ అయినా సరే పూర్తయ్యేలాగా ప్రణాళిక అనేది ఉండబోతుంది అనమాట. ఒక్కోసారి మనకు 72 గంటలు కూడా సమయం అయితే పట్టదు, ఇంకా తక్కువ వ్యవధిలోనే ఈ యొక్క ప్రక్రియ అనేది కంప్లీట్ అయితే అయిపోతుందని కూడా తెలపడం జరిగింది. ఒకవేళ మనకు ఎవరైనా సరే దరఖాస్తుదారుకి అర్హత లేదని తేలితే నిర్ధారించుకునేందుకు మూడో పార్టీ ద్వారా మరోసారి కూడా పరిశీలన చేస్తారంట. అప్పుడు కూడా అనర్హుడని తేలితే కారణాలు అనేది తెలియజేస్తూ గ్రామ వాలంటీర్కి సమాచారం అనేది అందిస్తారని చెప్పి తెలపడం జరిగింది. ప్రభుత్వం నవరత్నాల ద్వారా అందించే అన్ని రకాల ప్రయోజనాలను వాలంటీర్లు అర్హుల ఇళ్ల వద్దకు వెళ్ళి అందజేయనున్నారు అని చెప్పి తెలుపుతున్నారు. ఓకేనా? అర్హత ఉన్న ప్రతి ఒక్క పేదవారికి కూడా ఈ యొక్క నవరత్నాల ద్వారా ఏవైతే ప్రయోజనాలు అయితే అందబోతున్నాయో వీటన్నిటిని కూడా గ్రామ వాలంటీర్లే వారి యొక్క ఇంటికి వెళ్ళి అందజేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? నాణ్యతతో కూడిన బియ్యంతో పాటు కందిపప్పు, పంచదార బ్యాగులను వాలంటీర్ల ద్వారా లబ్ధిదారుల ఇళ్లకు పంపిణీ కార్యక్రమాన్ని తొలి దశలో శ్రీకాకుళం జిల్లా నుంచి ప్రారంభించాలని ప్రాథమికంగా అధికారులు అయితే నిర్ణయించినట్లుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీన్ని దశల వారీగా ప్రాసెస్ అనేది ఎలా అవుతుంది అనేది అలా కంటిన్యూ అయితే చేస్తూ ఉంటారంట. వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెడుతున్నప్పటికీ రేషన్ డీలర్లను అయితే తొలగించారు. రేషన్ డీలర్లను స్టాకిస్టులుగా నియమిస్తారని చెప్పి సమాచారం అయితే ఉంది. మళ్ళీ ఒకసారి 72 అవర్స్ సంబంధించి వర్క్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎవరైతే గ్రామ వాలంటీర్ అనేది తనకి 50 ఇళ్ళకి జనాలను అయితే కేటాయిస్తారో ఆ యొక్క ఇళ్ళకి సంబంధించి ఎవరైనా సరే ప్రభుత్వానికి సంబంధించిన ఫలితాలను పొందకపోయినట్లయితే ఆ యొక్క సమస్యలకు సంబంధించి మనకు దరఖాస్తు అనేది స్వీకరిస్తారు. ఇలా మనకు రేషన్ కార్డ్స్ కావచ్చు, పింఛన్స్ కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన నవరత్నాలు కావచ్చు, ఇలా ఏవైనా సరే స్వీకరించడం జరుగుతుంది. వాటిని ఒక దరఖాస్తు రూపంలో స్వీకరించి ఆ యొక్క దరఖాస్తులను గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగులకి ఇస్తారు. ఆ యొక్క సంబంధిత ఉద్యోగి ఏం చేస్తారంటే వాటిని కూడా దరఖాస్తుదారుడికి నిజంగా అర్హత అనేది ఉందా లేదా పరిశీలన చేసుకొని తన యొక్క సిఫార్సుతో సెంట్రల్ సర్వర్కు పంపించడం అయితే జరుగుతుంది ఆన్లైన్ ద్వారా. వారు కూడా ఆ యొక్క శాఖకి సంబంధించి అధికారులు వీటిని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలన చేసి ఆ యొక్క ఉత్తర్వులన్నింటిని కూడా మనకు తహసీల్దార్కి ఆన్లైన్లో పంపిస్తారు. ఆ యొక్క పంపించిన తర్వాత తహసీల్దార్ 12 అవర్స్ లోపే వీటిని వెరిఫై చేసి మంజూరు చేయడం జరుగుతుంది. ఒకవేళ పని ఒత్తిడి ద్వారా 12 అవర్స్ లోపు చేయకపోయినట్లయితే వెరిఫై చేసినట్లుగానే ఆ యొక్క గ్రామ సచివాలయానికి ఆన్లైన్లో ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోవడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క గ్రామ సచివాలయంలో ఉన్న ఉద్యోగి ఏం చేస్తారంటే వీటిని ప్రింట్ అనేది తీయడం జరుగుతుంది. ఇలా మనకు రేషన్ కార్డ్స్ కానీ ఏవైనా సరే ఇస్తూ ఉంటారన్నమాట. ఇది ప్రాసెస్ అనేది ఒక్కొక్కసారి 72 అవర్స్ లోపే ఈ యొక్క వర్క్ అనేది కంప్లీట్ అయితే అయిపోతుందని చెప్పి తెలుపుతున్నారు. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఓకేనా? Thank you, thanks watching this video.